ఎన్నో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి, ఏ ఊరికి పోతే ఆ ఊరు మీద, ఆ ఊర్లో ఉన్నటువంటి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి రుణమాఫీ చేస్తారని చెప్పి హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు సాక్షాత్ రాహుల్ గాంధీ గారి సమక్షంలో రాహుల్ గాంధీ గారి నోట వారి నోట వచ్చినటువంటి అంశం రైతు డిక్లరేషన్. రైతాంగానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి కేవలం మీరు ఖర్చు పెట్టింది 17,000 కోట్ల రూపాయలు మాత్రమే. 15 ఆగస్టు సందర్భంగా పూర్తిగా రుణమాఫీ చేశానని చెప్పి పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే మీ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, లేదు ఇంకా కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నది, 13,000 కోట్ల రూపాయలు ఇంకా అవసరం అవుతుందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. అంటే మీరు ఒకటి చెప్తా ఉన్నారు, మీ మంత్రులు ఒకటి చెప్తా ఉన్నారు. మీరు పచ్చి అబద్ధం మాట్లాడుతున్నట్టుగా స్పష్టమవుతున్నది. ఖరీఫ్ సీజన్ దాటిపోతున్నది. రైతు భరోసా ఇస్తామని చెప్పారు, దానికి పేరు మార్చుకున్నారు. 15,000 రూపాయలు ప్రతి ఎకరాకి ప్రతి రైతుకి ఇస్తానని చెప్పినటువంటి మీరు ఇప్పటి వరకు దాని ఊసే లేదు. కౌలు రైతులకు ఖచ్చితంగా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడేమో మాట మార్చి మీరేమో ఇస్తామంటుంటే తుమ్మల నాగేశ్వరరావు గారేమో కౌలు రైతులు యజమానులతో మాట్లాడుకోవాలన్నట. అంటే మీరు ఒకరికే ఇస్తారు, అది యజమానికి ఇస్తారు, యజమాని దగ్గర నుంచి తీసుకోమని చెప్పి మీరు చెప్తా ఉన్నారంటే మీరు ఎంత పచ్చి అబద్ధాలతోటి రైతాంగాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతున్నది. అన్ని వర్గాల ప్రజానీకాన్ని మీరు మోసం చేసుకుంటూ ఈరోజు కొత్తగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. మళ్ళీ రైతు భరోసా ఎగ్గొట్టే కార్యక్రమం ఏమన్నా తీసుకుని పోతున్నారా? ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకున్న సమస్య లేదు. ఈ నెల 31 తారీఖు రోజు ఉదయం 11 గంటల నుంచి 24 గంటల సేపు మేము ప్రజాప్రతినిధులమంతా, పార్టీ నాయకులంతా ఇందిరా పార్క్ వద్ద 24 గంటల దీక్షను భారతీయ జనతా పార్టీ మొదలు పెడతా పోతుందని తెలియజేస్తా ఉన్నాను.